Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో గ్యాస్ వినియోగదారులకు శుభవార్త. రేషన్ కార్డు కలిగి ఉంటే గ్యాస్ స్టవ్, గ్యాస్ సిలిండర్ ఉచితంగా పొందవచ్చు. అది ఎలా అనేది ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఉచిత గ్యాస్ స్టవ్, గ్యాస్ సిలిండర్ పొందడానికి మీరు బీపీఎల్ రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఈ పథకాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 2016లో ప్రధానమంత్రి Ujjwala Yojana పథకం ద్వారా దేశంలోని ప్రతి పేద కుటుంబాలకు ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా లభిస్తాయి. ప్రధానమంత్రి Ujjwala Yojana కింద బీపీఎల్ రేషన్ కార్డు ఉన్న ప్రతి పేద కుటుంబాలకు చెందిన మహిళలకు కనెక్షన్కు 1600 వడ్డీ లేని రుణం, గ్యాస్ స్టవ్, గ్యాస్ సిలిండర్ కూడా ఇవ్వబడుతుంది. ఈ విధంగా బీపీఎల్ రేషన్ కార్డు ఉన్న పేద కుటుంబం ఈ పథకం ద్వారా గ్యాస్ కనెక్షన్ పొందేందుకు ప్రభుత్వం సహాయం చేస్తుంది. 18 ఏళ్ళు నిండి ఎల్పిజి కనెక్షన్ లేని పేద తరగతి కుటుంబానికి చెందిన మహిళలు దీనికి అర్హులని తెలియజేశారు.